Hi friends, welcome back to my channel. ఈ రోజు మా ఇంట్లో పప్పాలు చేస్తుంది మా అమ్మ, అప్పాలు చేస్తుంది అనమాట. పండక్కి చేయడానికి కుదరలేదు, పండగ అంతా అయిపోయిన తర్వాత పప్పాలు చేస్తుంది మనవరాళ్ళ కోసం. ఈ రోజు మా అమ్మ ఏం చేస్తుందంటే మురుకులు, చక్రాలు అంటారుగా, అవి చేస్తుంది అనమాట. సో దానికి కావాల్సిన పిండి అయితే రెడీగా ఉంది. ఈ పిండిలో వాము నలిపి వేసేసింది అనమాట. కారం కూడా కలిపింది.
ఓమా ఉప్పు కారం.
వాము ఉప్పు కారం కలిపి వీళ్ళైతే పిండి కనిపిస్తే చాలు అసలు ఎప్పుడెప్పుడు పిసికేద్దామా, పొడి పొడి జల్లేద్దామని. తీసుకో లక్కీ అగైన వాడు చూడు అసలు గద్దొచ్చే కోడి పిల్ల మియో మియో గద్దలాగా ఎత్తుకెళ్ళిపోయాడు మా ఆయన. సో ఇగో మా అమ్మ దాంట్లో కావాల్సింది ఎల్లిపాయ ముద్ద కూడా నూరుతుంది అనమాట. చిన్నులపాయ, ఎల్లిపాయ అంటారు, చిన్నులపాయ ముద్దగా చేసి అందులో అయితే వేస్తుంది. ఇంకా పిల్లలు కదా తినేది, వాళ్ళకు కొంచెం డైజెషన్ అవ్వాలి అని చెప్పేసి వాము కూడా వేసేసింది అనమాట ఇందులో. ఈ పిండి అంతా అందులో కలిపి ఇప్పుడు చేసేసిద్ది. ఏం పిండి మా ఇది?
శనగపప్పు బియ్యం,
శనగపప్పు బియ్యం అయితే పట్టించుకొచ్చేసింది అనమాట.
జీలకర్ర.
జీలకర్ర కూడా ఇందులోనే కలిపినావా? సో జీలకర్ర శనగపప్పు బియ్యం కలిపేసి పిండి అయితే ఆడిచ్చింది అనమాట. ఇప్పుడు మొత్తం కలిపేసిద్ది, కలిపి పప్పాలు చేసిద్ది. ఈ మొత్తం 3 కేజీలే అండి. నేను ఎక్కువగా తిన్నాండి, పిల్లలు కూడా 1-2 రోజులు తింటారు, తర్వాత ఇంకా అసలు తినరు అనమాట. అందుకనే ఎక్కువ చేయొద్దని చెప్పిన. సో అందుకనే 3 కేజీలే చేస్తుంది. ఇంకా ఏవో చెక్కలు అంది అవి ఇవి అంది, కానీ వద్దాం అసలు ఏం పెట్టుకో మాకు, వాళ్ళు తినే 1-2కి ఎందుకు చాకరీ అని చెప్పేసి అయితే ఏమీ చేయించుకోవట్లేదు. ఇక ఈ 3 కేజీలు అయితే చక్రాలు చేపిస్తున్నాం. ఈ పిల్లల కన్నా కూడా నేను మా నాన్నే కొంచెం ఎక్కువ తింటాం అనమాట. నాకైతే చాయ్లో ఖచ్చితంగా కావాలి. మా బాబుకు పొలం నుంచి వచ్చిన తర్వాత తినడానికి కొంచెం మిషన్ ఆడేయడానికి ఏదన్నా ఒకటి ఉంటే బాగుంటుంది అనిపించింది. సో మా నాన్న నేనే ఎక్కువగా తినేది, వీళ్ళంతా ఏం తినరు అనమాట అసలు. నువ్వు ఒక్క రోజు 2 రోజులేనండి, వీళ్ళు అసలు తిన్నే తినరు.
అమ్మ తింటా నేను.
సో మా ఇంట్లో అయితే ఈరోజు పప్పాలు వండుతున్నామా. అదిగోండి ఎల్లిపాయ ముద్ద అయితే అందులో వేసేసింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని జల్లడి పట్టేస్తుంది అనమాట. జల్లించి ఆ పిండితో కలుపుతుంది.
ప్లీజ్ ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుందో ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. హార్ట్ సింబల్ అండ్ లైక్స్ అన్న ఇవ్వండి.
కట్టెల పొయ్యి మీద అండి మళ్ళీ ఇవి చేసేది.
అడగగానే లైక్స్ కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.
ఇదిగోండి మొత్తం ఆ క్యాన్లో పిండి అంతా జల్లిచ్చింది అనమాట. ఇప్పుడు వాటిల్లో కూడా వామ అవన్నీ వేసింది కదా, అవన్నీ కలిసేలాగా మొత్తం కలబెడుతుంది. మా అమ్మకి పప్పాలు చేయాలి, అవి బాక్సులు బాక్సులు కట్టి పంపించాలని బాగా ఇష్టం అనమాట. పోయినసారి దసరాకి చేస్తే చిన్న టిఫిన్లో తీసుకుని వెళ్ళాను, చిన్న బాక్సులు పప్పు డబ్బాలో తీసుకుని వెళ్తే ఎంతమందికి చెప్పిందో ఈసారి, ఎందుకమ్మా సంక్రాంతికి అప్పలు చేయలేదంటే, ఎందుకు చేయలేదు మంగమ్మ ఇంకా అని అంటే, ఏం లాభం అమ్మ చేస్తే ఏమైనా తీసుకుపోతుందా, పోయినసారి ఇంత డబ్బా ఇంత చిన్న డబ్బాలు తీసుకుపోయిందని ఇంత చూపిస్తుంది, నేను తీసుకెళ్ళిందా ఇంత డబ్బా, ఇంత డబ్బా తీసుకెళ్ళాను, ఆమె చూపించిందా ఇంత. సో నేను తీసుకెళ్ళట్లేదని మా అమ్మ చెయ్యట్లేదంట, లేకపోతే బోల్డని చేసేదంట. వాటి మీద గుర్తుండదు, తినరు మా వాళ్ళు, ఇంక నేనే తినాలి తింటే, ఇంక ఎంతగానో తింటాం, 1-2 రోజులు తింటాం కానీ ఎక్కువ తినలేం కదా. సో అందుకే వద్దు వద్దు అంటాను మా అమ్మని. ఒక్కోసారి బాగా చేయించుకోవాలి, బాగా తినాలనిపించిద్ది, ఒక్కోసారి తీరే టైం వచ్చిన తర్వాత అబ్బా వద్దులే ఇప్పుడు ఎందుకులే చాకిరీ అనిపించిద్ది. మా వాడు చూడండి, అరే ప్రిన్సీ స్టైల్ కొడుతుంది, మస్తు స్టైల్ కొడుతుంది మా ప్రిన్సీ. కలిపే ఇంకా ఇంకెంతసేపే. ఉప్పు కూడా వేసినావా? ఉప్పు కూడా వేసింది అందులోనే, మొత్తం కలవాలని ఇప్పటిదాకా కలిపింది, పొడిపిండే కలిపింది ఇప్పటిదాకా. ఇప్పుడు నిదానంగా తడి చిన్నులపాయ దంచింది కదా అందులో ఎల్లుల్లిపాయ అవి అందుకే. ఏ ఏంట్రా ఆ వాటరు తీసుకురాని ఇక నీళ్ళు. ఇప్పుడు ఉండలు లేకుండా పిండి అంతా మంచిగా పిసకాలి. ఈ నీళ్ళన్నీ పడతాయానే
చిన్నగా పోయి పడితే అంటే చూసుకుంటూ కలుపుకోవాలి.
ఎక్కడ ఎక్కువ పోస్తానో అని చెప్పేసి మా అమ్మ అయితే గిన్నె తీసేసుకొని మా అమ్మే పోస్తుందనమాట. మా అమ్మకి అసలు ఓపిక లేదండి, కానీ మనవరాళ్ళ కోసం నా కోసం అయితే కష్టపడి చేస్తుంది. తెలుసు కదండి మా అమ్మకి చెయ్యి బాగాలేదని. సో తర్వాత పప్పాలన్నీ అయిపోయిన తర్వాత చెప్తుంది, చెయ్యి బాగా సహకరించలేదమ్మా, సపోర్ట్ చేయలేదు, అందుకే చాలా ఇబ్బంది పడుతూ చేశానని చెప్పేసి తర్వాత చెప్పింది అనమాట. ముందే చెప్తుంటే అసలు ఆపేసేదాన్ని, అస్సలు చేయనిచ్చేదాన్ని కాదు. నాకు అదే అనిపించింది, చెయ్యి ఎక్కడో నొప్పి అంటే కలిపేదంతా కుడి చెయ్యి అయినా కూడా సపోర్టు బలం అంతా ఎడమ చేతితో పడుతుంది కదా, అందుకనే చాలా ఇబ్బంది పడింది అనమాట.
ఇదిగోండి అంత పిండి కలిపి కలిపి లాస్ట్కి ఫైనల్గా ఇంత ముద్ద అయితే చేసింది. సో ఇప్పుడు అంతా ఒక పక్కకు పెట్టేసుకొని గిద్దల్లోకి ఎత్తేటప్పుడు అంటే గిద్దల్లో పెట్టేటప్పుడు కొంచెం కొంచెం పిండిని తడి చేసుకుంటూ ఇంకా వేసేసుకుంటారనమాట. ఫైనల్లీ మొత్తం కలిపేసింది అనమాట.
మనవరాళ్ళ కోసం కాస్త కష్టమైనా పడిందనమాట మా అమ్మ తెలియకుండా.
సో అప్పాలు చేయడానికి పొయ్యిరాళ్ళు సిద్ధం. గ్యాప్ ఎక్కువైద్దాం బాపు.
ముక్కు పలగాలి.
ఈ ముక్కు వలగాలి.
రాళ్ళంట మోసుకురా పో లక్కీ, రాళ్ళంట మొయ్యి. ఆమెకి బాబు ఒకటి.
అమ్మ కట్టెల పొయ్యి మీదే చేస్తుంది. నిన్ననే బాబు కట్టెలు అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా ఇప్పుడు భోజనానికి వెళ్ళొచ్చాడు. పిచ్చమ్మమ్మది దినాలైతే ఇంకా రాళ్ళైతే సెట్ చేశాడనమాట. అమ్మ ఇక్కడికి వచ్చేసి పొయ్యి అంటు పెట్టేసి పప్పాలు చేయడమే తరువాయి.
ఏంటి అయిపోయింది అన్నం ఇది? పప్పాలకు కావాల్సినవి మొత్తం అమ్మ రెడీ చేసి పెట్టుకుంటుంది. పొయ్యిరాలు మా నాన్న సెట్ చేశాడు. ఇంకా అవి తీసివేయడానికి ఒక గిన్నె, కాలవడానికి బాండి, పిండి పైన అమ్మా క్లాత్ తడపవు అవసరం లేదా, ఒక క్లాత్ ఇంకో ఇవన్నీ రెడీ చేసుకుంటుంది. తీయడానికి జల్లి గంటే, నూనె అన్నీ రెడీ చేసుకుంటుంది. మా అమ్మ అయితే అప్పాలు చేయడానికి అవైతే రెడీ చేసుకుంటుంది. నేను చాయ్ పెడదామని వచ్చిన. సో వాళ్ళకి, మా ఆయనకి మా అమ్మకి చాయ్ పెట్టిద్దామని పాలైతే పొయ్యి మీద పెట్టేసిన అనమాట. ఇంట్లో గేదె పాలు కదండి, హాయిగా పాలు తాగుతూ చాయ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటూ చిక్కగా పెట్టుకొని తాగుతున్నాం మంచిగా. సో చాయ్ని మాత్రం మస్తు ఆస్వాదిస్తున్నా నేనైతే.
పోతున్నా ఇప్పుడు. మమ్మీ మమ్మీ ఆచరు మమ్మీ తింటున్నాను, లక్కీ గారు బయట చేస్తున్నారు.
పప్పాల కోసం అమ్మ అయితే పొయ్యి రాయి చేసిందనమాట.
మళ్ళీ
ఇంకా చాయ్ కూడా అయింది. వాళ్ళిద్దరికి చాయ్ పోసి ఇవ్వాలి. చాలా అంటే చాలా విషయాలు మాట్లాడుతూ చేశాను అనమాట. మిస్ అవ్వకండి, వీడియోని అయితే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము టీ తాగుతున్నాం ఇప్పుడు. అత్తమ్మ
నాకు ఇప్పుడు మళ్ళీ దాటి.
అయ్యో పాపం. సో ఫ్రెండ్స్ ఇదిగో చాయ్ తాగేసి ఇప్పుడు మనం ఇక్కడ అప్పాలు అయితే స్టార్ట్ చేస్తాం. అప్పాలంటే పప్పులు అంటారు, నెక్స్ట్ చక్రాలు, చెక్కలు ఏమన్నా అవ్వచ్చు వాటిలో. బాగా వీడియో తీసావు కదా ఇప్పుడు దాకా, తీయలేదా? సరే ఊరికే అంటుంది, తీసింది నేనున్నా ఇందాక. ఇప్పుడు ఏమన్నా నాకెలాగా షో అందో వాళ్ళ అమ్మ కూడా అలాగే నాకు వద్దు టీ అని. మంచినీళ్ళు ఇవి, ఇక అక్కడ ఉన్నాయి ఇవి. వెళ్ళిపో వెళ్ళు
ప్రిన్స్ అమ్మ మంచినీళ్ళు ఇవ్వు. లేదా కొడుక.
చూడి, అల్లుడంటే ఆ మాత్రం ఉండాలి. ఫ్రెండ్స్ ఇదిగో స్టార్ట్ అయిపోయింది. పోయిన సంవత్సరమే కదా బాబా మనం కూడా ఇక్కడ ఉంది చేసింది.
అమ్మతో నాన్నతో మాట్లాడించండి అంటున్నారు. వాళ్ళు అంతగా మాట్లాడరండి. అంతో ఇంతో మా అమ్మ మాట్లాడిద్ది కానీ మా నాన్న అసలు మాట్లాడరనమాట, తక్కువ.
ఇదిగోండి
వీడు ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకా వాడిని పడుకోబెట్టేసరికి మా అమ్మ పొయ్యి అంటి పెట్టడం, ఇవన్నీ రెడీ చేసుకోవడం, ఒక అప్ప వేసి తీయడం కూడా అయిపోయింది. ఇది రెండోది అనమాట. అది తీసిందో లేదో వెంటనే మా ఓడు తినడానికి రెడీగా ఉన్నాడు.
నేను ఫ్రెండ్స్ బాబు వారంటే
వాడంటే వీడేనండి. ఈ నా కొడుకున్న పెద్ద కొడుకు వీడు. వీడు తినడానికి రెడీగా ఉన్నాడండి. అమ్మ దండం పెట్టినా ఇస్తాను.
ఎప్పుడైనా ఫస్ట్ ఫస్ట్ తినేటప్పుడు దండం పెట్టి తినాలి ఫ్రెండ్స్.
తెలంగాణలో అట్లా ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే ముందు వాళ్ళకి పెట్టాక తింటారనమాట. ఇంట్లో ఎటువంటి పిండి వంటలైనా నీ స్కూల్లో అయినా ఖచ్చితంగా వాళ్ళకి పెడతారు. మీ సైడ్ అలా ఉంటుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంట్లో మా అమ్మ పొద్దున్నే లేసే చాయ్ దగ్గర నుంచి అన్నీ మా చెల్లికి ఖచ్చితంగా పెడుతుంది అనమాట. చాయ్ కూడా ఆరబోసిద్ది మా చెల్లికి. డ్రింక్ తాగినా, చాయ్ తాగినా, ఇంకేదైనా సేమియా ఏదైనా మా చెల్లి ఖచ్చితంగా పెట్టుకునిద్ది అనమాట. సో అలాగే ఇప్పుడు అప్పాలు చేస్తుంది కదా, అవి పెట్టమంటుంది. అంటే పెట్టడం అంటే ఒక ప్లేట్లో పెట్టేసి నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకోవడం అనమాట. అంటే ఇంక వాళ్ళు తిన్నారు అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఇటువైపు అట్లా ఉంటుంది. మీ సైడ్ అలా ఉంటుందా లేదనేది కామెంట్ చేయండి.
సార్ అవి అట్లా కాదు.
ఆ సార్ చెప్పాలి. నూనె మళ్ళీ తగ్గింది, మంట మండాలి, మస్తు మండాలి. పెద్దవి ఉన్నాయి అనుకో, ఇక ఎట్లనే కాలుతుంటే ప్లేట్ తీసుకొస్తాగమ్మా. ఇదిగోండి ముందు వేసింది ఇట్లా వేసి 3 సార్లు నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకుంటాం అంతే. ఇంకా అది ఇచ్చేసినట్టు ఇప్పుడు ఇంకా అక్కడికి తినొచ్చు
ఇవి కూడా మనంత పెద్ద చిన్న ఏం కాదు.
అండి. అదే పెట్టేసి వచ్చాను. ఏం లేదు, చనిపోయిన వాళ్ళు శారీరకంగా మనతో లేకున్నా కూడా వాళ్ళ ఆత్మ ఇక్కడే ఉంటది, చూస్తూ ఉంటది అన్న ఇది ఉంటది అనమాట. అందుకే ఇదిగో ప్రిన్స్ అమ్మ తిను.
ఫస్ట్
ఆగాగు పిల్లకు ముందు పెట్టకు, నేను తిన్న తర్వాత ఏదైనా ఉంటే నాతో పోయిద్ది, నేను తిన్న తర్వాత పిల్లకు పెడదు అని చెప్పేసి ముందు మా అమ్మ అయితే తిన్నదనమాట.
అందుకే నానికి.
అవన్నీ గిన్నె దాచేసి
ఇదిగో ప్రిన్స్ అమ్మ. మా అమ్మకి నిన్న పనిమాల నేను గిద్దెలు కొనిచ్చిన పెద్దవి, అవి సీల్ తీయలేదు. మళ్ళా ఇక్కడ మా చిన్నమ్మ నడుపుకొచ్చి అవి వాడటం చేస్తుంది. సౌండ్ తగ్గి మా
చేద్దాం.
మూడా నాలుగు.
నొక్కనా అంటే నేను
100 సార్లు అడుగుంటారండి నాగి కానీ నేను కానీ, అమ్మ మేము చేస్తాం మేము నొక్కుతామని. మా అమ్మ వద్దంటే వద్దని ఆవిడే చేసుకుందనమాట.
మా అమ్మోళ్ళు బాగా చేసేవాళ్ళు కోతి. అసలు సంక్రాంతి అంటే ఇది కాదు.
మా ఆయన అప్పట్లో వాళ్ళ ఊర్లో ఎలా పండగ జరిగేది అనేది చెప్పుకొచ్చాడనమాట. నిజంగానే పిల్లలు ఉన్న చోట ముస్లిమ్సా హిందూసా అని ఉండదు, వాళ్ళు ఒకరు పప్పాలు తిన్నారంటే వీళ్ళు కూడా తినాలనిపించింది కదా. సో ఆ రకంగా మా అత్తయ్య కూడా ప్రతి సంక్రాంతికి పప్పాలు కూడా చేసేదంట మా ఆయన కోసం. ఆ విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు మా ఆయన నాకు.
చెప్పు.
కష్టపడుతున్నావు కోతి ఫస్ట్ టైం నువ్వు. ఒకేసారి కష్టపడితే ఏమవుతుందిగా, ఒకేసారి మందు మానేస్తే ఆరోగ్యానికి హానికరం లాగా ఒకేసారి పని చేస్తే.
నేను మస్తు పని చేస్తాను మా అమ్మకి.
అమ్మో.
ఆంటీ ఇప్పుడు అది ఇసిరేసి వెళ్ళిపోద్ది. పోయి అమ్మ, అందుకే ఈ పండగ పనులు నేను ముట్టుకోను అన్నాను.
ఒకటి అడుగుదాం అనుకున్నాను ఫ్రెండ్స్, ఇది ఎక్కువ ఆయిల్ పెడతారు కదా, అందులో కాయిన్స్ వేస్తారు, అది హీట్ని ఏదో చేసిద్ది ఆ కాయిన్ దానికి వేస్తారు. కానీ మామూలుగా అయితే ఇక్కడ ఎట్లా అంటే దిష్టి దిష్టి వేస్తారు, కానీ అట్లా కాదు, అది దానికి ఏదో సైంటిఫిక్గా రీజన్ ఉంటుంది. ఆ కాయిన్ వేయడం వల్ల ఎక్కువ హీట్ అబ్జర్వ్ చేసుకునిద్దనో లేకపోతే ఏదో సంథింగ్ ఉంటుంది. అది ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నాకు తెలిసి
లేదా వాటర్ పడ్డప్పుడు చిల్లకుండా ఉండడం కోసం.
కాదురా, నాకు తెలిసి నేను అనుకోవటం ఏంటంటే అది ఐరన్ కాయిన్. కానీ పాతకాలం వాళ్ళు వేసేది ఐరన్ కాయిన్ కాదు, రాగి కాయిన్ కానీ సత్తుది కానీ. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉండి ఉంటుంది, ఐరన్ వల్ల ప్రయోజనం అనుకుంటా. ఒకవేళ ఐరన్ వల్ల ప్రయోజనం ఉంటే పక్కనున్న ఐరనేగా బాండి, ఐరన్ వల్ల కాదు, అది సత్తు కానీ రాగి వల్ల కానీ అయ్యి ఉంటుంది. రాను రాను అంతకుముందు డబ్బులు వేస్తున్నారు కానీ చెప్పి ఆనవాయితీగా డబ్బులు వేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఎవరికైనా తెలిస్తే నిజంగా కామెంట్ చేయండి అది.
పెట్టవమ్మ చిన్న గుచ్చి.
కట్టెలా?
ఇది మట్టి ఉంది మరి, మట్టి రాలగాలి అప్పలు.
అందుకనే ఆయన ఇది కూడా పెట్టకుండా
ఆనవాయితీగా వస్తున్న ప్రతి ఆచారంలోనూ ఏదో ఒక సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి కదండి, అవునా కాదంటారా? మీరు ఒకసారి చెప్పండి. మీకేమైనా ఈ విషయంలో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చూస్తానా లేవే. పానం అంటే ఇంత తీపి ఎందుకో మనుషులకి.
మరి ఇప్పుడు దాకా సంపాదించిన ఆస్తి మొత్తం ఎవరిదండి దానికి? ఉట్టి ప్రాణం రూపాయి 2 రూపాయలు లేకపోతే పోతే పోని, కష్టపడి అంత సంపాదించి దాన్ని అనుభవించుకుంటూ పోవాలంటే.
పానం పోతుందన్నా ఏం కాదు, కానీ దెబ్బ పడొద్దు, నా ఒంటి మీద దెబ్బ పడొద్దు. అది మెయిన్. దెబ్బ పడ్డదంటే నేను తట్టుకోలేను.
చిన్నప్పటి నుంచి దెబ్బలన్నా నొప్పి అన్నా చాలా భయం అండి. ఆ భయంతోనే నేను సైకిల్ కూడా సరిగ్గా నేర్చుకోలేదన్నమాట. ఎదురు ఏం రాకుంటే హ్యాపీగా దొక్కేస్తాను, ఎదురు ఏమైనా వస్తున్నాయంటే అక్కడే ఆగిపోతాను.
స్కూటీ
కూడా నేర్చుకోలేకపోయా.
అసలే మా అమ్మ ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా పెంచింది, కొట్టుడే తెలియదు మా అమ్మకి.
అత్తమ్మ అప్పుడెప్పుడో చీపురు కట్టలు ఇరిగినాయి, కర్రలన్నీ చీలిపోయి ఉన్నాయని ఏంటి?
ఏ చీపురు కట్టలు గీపురు కట్టలు కుషిబీనే, ఆ చెయ్యే పెద్ద రాడు. అమ్మో దబా దబా దెబ్బడి దెబ్బడే.
అత్తమ్మ కొట్టేది అత్తమ్మ ఎప్పుడన్నా ఏమని?
ఎప్పుడన్నా ఈరోజు కొట్టలేదని లేదు, ఎప్పుడు కొట్టుడే.
ఏ రోజు కొడతాను పిచ్చిదాన్ని నన్ను. కోపం వచ్చినప్పుడు
రోజంటే ఏ కొంచెం అయినా ఎందుకో చిన్నప్పుడు దెబ్బలు.
ఏదన్నా గిట్నే చేయకుంటే ఎవరిళ్ళ కన్నా పోతే అడుక్కుంటే
మళ్ళా మా చెల్లె తినలేదు దెబ్బలంతా, నా అంత మా చెల్లె తినలే. మా చెల్లె నా చేతిలో మస్తు తిన్నది. మళ్ళా నన్ను తిరిగి కొట్టేది కాదు మా చెల్లె. ఏమంటే బక్కపానవే నువ్వు, నేను కొడితే.
నిన్ను ఒక్కొక్కసారి మళ్ళీ నిన్ను కూడా కొట్టేది. ఒకసారి మేము కూరగాయలు పోయేస్తారు మీరు ఎరతాలు ఎరత్తాలు వాడి
వామ్మో అప్పుడు మరీ తలకాయ పగల కొట్టిందండి నాది మా చెల్లె. శాండిల్ చెప్పి రేసి కొడితే ఇక్కడ బొక్క పడింది.
అది కావాలని కొట్టడం కాదు, ఆ కోపంలో ఊరికి అది గిరాట వేసి ఉంటుంది భయపెట్టడానికి, అది బై మిస్టేక్లో తగిలి అలా అయ్యి ఉంటుంది.
వచ్చానే కొట్టిన.
మస్తు భయపడ్డది. నన్ను కొట్టే నన్ను కొట్టే అని చెప్పు తీసుకొచ్చి ఇస్తుంది. ఎన్నెన్నో చేసింది పాపం. అయినా మా అమ్మాయికి వచ్చినాక మా చెల్లెనే మస్తు కొట్టింది. మా చెల్లెని ఉప్పు ఎత్తుకుంటూ ఉప్పు ఎత్తుకుంటా ఉప్పు ఎత్తుకొని తీసుకుపోయి మెట్టు పెడితే ఈ బొమ్మ చీలిపోయింది, కుట్లు పడ్డాయి అప్పుడు మా చెల్లెకి. అమ్మ అప్పుడు కూడా నేను కూడా మస్తు ఏడ్చిన మా చెల్లెకి ఏదో అయిపోయిందని.
అందుకే అలాగా వాళ్ళ చెల్లికి ఆల్రెడీ ఆమె ఎత్తుకోవటం వల్ల దెబ్బ తగిలింది కాబట్టి నిన్ను ఎత్తుకోవద్దు ఎత్తుకోవద్దు అని అంటుంది అమ్మ.
కానీ మరి అదే అది నాకు గుర్తొస్తా ఉంటది మా.
అదే భయం అమ్మకి.
అసలు ఎంత మంది అన్నారు తెలుసానే, చిన్నపిల్ల తెలవక ఎత్తుకుందని ఎవ్వరు అనలేదు. గట్ల ఎత్తుకుంటావా పిల్ల, గట్ల పడేస్తావా పిల్ల అని.
ఆంటీ ఆంటీ అనుకోండి ఆంటీ, నేనన్నా వేస్తాను రండి ఆంటీ, నేను వేస్తానని అంటున్నాను ఫ్రెండ్స్. వీడియో తీసుకుంటూ కూర్చుంటున్నావా అని అంటారేమో మళ్ళీ మీరు. నేను వేస్తానంటే వద్దులయ్యా నేనే వేస్తానని చెప్పేసి ఆమె వేస్తుంది. లాస్ట్ టైం కూడా మొత్తం నేనే వేసింది. ఇవ్వండి అంటే ఇకనైనా నేను వేస్తా, సగం వేసారుగా.
వద్దు ఇక నాలుగేసి ఇక దొడ్డిగా వేసేయాలి.
ఏమో ఆ సగం తొత్తంటే నాకు భయంగా ఉంది.
ఈ మొత్తం నేనే తీసుకుపోతా, నాకు ఇయ్యని వచ్చినాయి, నీ ఇష్టం.
లావి మీరే ఉంచుకోండి ఆంటీ.
మరి పాప తీసన్నయ్య కొంచెం
అదే చెప్తాను, నేనే తీసుకుపోతా. మళ్ళీ ఇలా నాకు మీకు కావాలంటే మళ్ళీ వేసుకోరు. ఇంకో నా బిడ్డకు కూడా అయ్యే నచ్చినాయి.
ఇల్లు ఛాయ్లో తిందామని ఆంటీ, మస్తు దొంగలు ఇల్లు.
చాయ్ వేస్తే ఇంకా మంచిగా తింటది ప్రిన్సి కూడా.
ఛాయ్ అలవాటు లేదంటే ఆమె చక్రాలు వేసి అలవాటు చేస్తుంది.
ఏం కాదు, అప్పుడో ఇప్పుడో తినొచ్చు పండుగ పబ్బాలకు ఒకసారి.
మమ్మీ కొన్ని పోయావా?
సో చిన్నప్పుడు అట్లా అయిందనమాట.
అవి అంటే కొద్దిగా ఏవే ఆమెకి బుజ్జి
ఒక 10 గిద్దెలు ఎత్తే సరిపోతుంది.
కొన్ని అయ్యవా?
చెప్తాను.
వేస్తుందండి మా అన్నది.
నాలుగు వేసింది ఇప్పటికి.
సో చిన్నప్పుడు అలా జరిగినాయి అనమాట.
అవును, నాలుగే వచ్చినాయి.
డబ్బలు ఎక్కడి
స్టీల్ డబ్బా,
లేవు.
స్టీల్ చిన్న డబ్బు ఇస్తుంది.
స్టీల్ గిన్నె
స్టీల్ పప్పు డబ్బా. ఇప్పుడు అప్పలు ఎట్లా తీసుకుపోను? తీసుకుపోనా తీసుకుపోవద్దే, ఇంక నీ ఇష్టం. నువ్వు డబ్బు ఇవ్వకపోతే నేను అప్పలు తీసుకోవని చెప్తాను.
గుడ్డల మూట కట్టుకొని పో,
నాకు వద్దు ఇక, నేను అప్పలు తీసుకుపోను, ఏం తీసుకుపోను.
తీసుకపోకుంటే ఊకో, మేమే తింటాం.
ఊకోను.
ఇంకా భయం ఉంది.
ఛీ, ఒక్క స్టీల్ డబ్బా ఇయ్యడానికి మా అమ్మ అప్పలు కూడా తీసుకోపోకుండా పర్వాలేదు. కనీసం చిన్న క్యాన్ ఇవే, బుడ్డ can adjust అవుతాయి ఇక.
నీళ్ళు
ఇజ్జత్ ఇక పప్పు డబ్బాలు కూడా ఇవ్వట్లేదంటే ఇజ్జత్ పోతుంది.
ఇజ్జత లేదు, ఏం లేదు.
ఏంది మీ అమ్మ అంటది.
అంతే అలా కూడా
ఛే, నేను తీసుకొస్తాను, ఎన్ని డబ్బాలు నీకు తీసుకొస్తా. ఎన్ని డబ్బాలు ఇచ్చింది, ఎన్ని డబ్బాలు తీసుకొచ్చినా. అసలు నీ వస్తువు ఏదన్నా ఉందా నేను అక్కడ?
చెంచా కూడా లేదు.
మొన్ననే ఇన్ని డబ్బాలు తీసుకొచ్చినండి మా అమ్మ కోసం పప్పులు.
నువ్వు మళ్ళా గిట్ట తెచ్చేవు అయితే మళ్ళా తీసి మళ్ళా పుట్ట కుప్పలేస్తా. నేను మొన్ననే వేద్దాం అనుకున్నా కానీ ఏదో మరి అంత ఊరుకున్నా. ఉన్నాయి దానికే నారెక్కలు పోతాను. మీరు మళ్ళా గిట్ట తెస్తే మూటకు మూట తీసుకుపోయి
పాత అన్ని పడేసి కొత్త సెట్ పెట్టిన. నువ్వు పాతవి కూడా దాచుకుంటే తీసావు, అక్కడ పడేసిన డబ్బా. పెద్ద ఏదో అని ఇస్తే ఏదా
ఎవరో కామెంట్ పెట్టారు కదండి, మీ అమ్మకి ఇంట్లో అన్ని సామాన్లు ఉన్నాయి కదా తీసుకెళ్ళవచ్చు కదా. చూసారుగా మా అత్తమ్మ ఏముందో, ఇంట్లో సామాన్లు ఉంటే అది అయితే ఆవద్దు,
తీసుకుంటే కొట్టిద్దంట.
నాకెందుకు
ఉన్నాయి ఆమె కడుక్కోలేక తీసుకెళ్ళి పైన పెట్టేసింది అనమాట. నిన్న శుభ్రంగా అది సెట్ అయితే బాగుండేది స్టాండ్.
ఏమండి, ప్లాస్టిక్ తెచ్చిస్తే సరిపోద్దా? ఈ ఉప్పు కూడా పనికి రావండి.
ఇయ్యని ఇయ్యని అంటది కానీ క్యాన్ ఇచ్చేసింది.
అమ్మో అంత సీట్ లేదమ్మో.
సరదాగా అడిగానండి మా అమ్మ ఏమనిద్దా అని చెప్పేసి పప్పు డబ్బా అయితే సరదాగా అడిగాను. సో ఇంకా మొత్తం అయితే అందులోకి ఎత్తేస్తున్నాను అనమాట. అమ్మ కోసం పప్పులు ఉప్పులు పోసుకోవడానికి ప్లాస్టిక్ డబ్బాలు తీసుకెళ్ళానుగా, ఎందుకు బిడ్డ ఇవన్నీ నేను తోముకోలేను కడుక్కోలేను అని చెప్పేసి అంది. ఇంకా అక్కడ ఫన్నీగా జరుగుతుంది కాబట్టి అమ్మ కూడా జోవియల్గా ఫన్నీ ఫన్నీగా అయితే చెప్పిందనమాట. సో మా అమ్మకి సామాన్లంతా చాలా ఉండే కానీ అవన్నీ పైన అటక ఎక్కిచ్చేసిందండి తోముకోలేక. నా వంటగది చూసి కూడా ఎందుకు బిడ్డ అవన్నీ తీసి మూడగట్టేసి పైన పెట్టేసి ఊకే తోముడు కడుగుడు అంటది. కానీ కొంచెం యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాం కదా నీట్గా కనపడతాయమ్మా ఉండాలి అని చెప్పేసి పెట్టాను. కానీ నాకు యూట్యూబ్ వీడియోస్ చేసినా చేయకున్నా కూడా వంటగదిలో అలా సామాన్లు పెట్టుకోవడం, చూసుకోవడం, సర్దుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. సో మా అమ్మగారు అర్థం అవడం కోసం అలా చెప్పాను. కానీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేయముందు కూడా నా వంటగది అలాగే ఉండేదన్నమాట.
ఓమా నూనెలు వేయొచ్చుగా అవి కూడా అట్లనే పెద్ద పెద్దగా. నే డబల్ డబల్ పని పెట్టుకుంటుందండి మా అమ్మ.
వెరైటీగా ఉంది కదా. అదిగోండి, మీలో ఎవరైనా ఇలా వేస్తారా అండి?
ఏ ఇంత ఇంత వేస్తారే, ఇంత ఇంత ఇది ఒకసారి ఇట్లా తిప్పుతారు, దగ్గర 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 తిప్పేసి చిటికెలు వేసేస్తారు.
అక్కడ లోపల లోపల తమ్మంట ఇట్లా లేవంగానే తినేదే అయింది.
అప్పుడు ఏంది తినేది. చూడండి ఫ్రెండ్స్, మేము లేనప్పుడు మా అమ్మకు తోడుగుండేది ఆ కోడి పిల్లలు, కొంగనక్కలు. అవి వచ్చినాయి ఒక కప్పి అమ్మ అని మా అమ్మ వెళ్ళగొడుతుంది వాటిని ఇవ్వకుండా. నన్ను కూడా పొమ్మంటుంది, పొగ పెట్టేసి పొమ్మంటుంది మా అమ్మ. అగో పిలుస్తుంది. అసలు తల్లి అదేనండి, మా ఈ వంశాన్ని ఇంత పెద్ద చేసింది, ఈ కోళ్ళ వంశాన్ని అదే. దాని గుడ్లే ఇవన్నీ, ఆ కోడి కూడా దాని గుడ్డే.
కదమ్మా. నిన్న కోసుక తిన్న పుంజు కూడా దాని బిడ్డే. అసలు ఏదన్నా చేద్దామంటే కద్దాం, ఒక షార్ట్ చేస్తున్నా అండి. ఇక నవ్వ ఆపితే నేను స్టార్ట్ చేద్దామంటే మా అమ్మ జోకి నవ్వుతానే ఉంది. అయిపోయినా?
ఫైనల్లీ షార్ట్ వీడియో అయితే తీసేసాము. అప్పలు కూడా ఒక కొలిక్కి వచ్చాయి అనమాట. ఇంకా మా వీడియో అప్లోడింగ్ కష్టాలన్నమాట. మా ఊర్లో సిగ్నల్ ఉండదు కదా, ఇక్కడ నుంచి ఒక 8 నుంచి 10 కిలోమీటర్లు అలా వెళ్తే సిగ్నల్ దొరికిద్ది. అక్కడికైతే బయలుదేరి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, అత్తమ్మ చక్రాలు అవి చేస్తుంది. మనమేమో సాయంత్రం 8 గంటలకు వీడియో అప్లోడ్ చేయాలి కదా, అప్లోడ్ చేద్దాం అని చెప్పేసి సిగ్నల్ ఉన్న పొలాల దగ్గరికి వచ్చాం. లక్కీగా చూసారా, బాగుంది కదా. అటు నుంచి తీస్తామండి వీడియో, బాగుంది బాగుంది కదండి. చుట్టూ గ్రీనరీ, ఈ పొలంలో నుంచి ఈ పొలంలోకి వాటర్ వెళ్ళడానికి ప్లేస్ అనమాట. అటు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. తల్లి బాగుందా? తల్లి బాగుందా? సూపర్ సూపరా. హాయ్ చెప్పు ఒకసారి తల్లి, హాయ్ చెప్పమా. హాయ్ బుజ్జి, బుజ్జి బావా ఇటు చూడవే. బాగుందామా? బాగుందా? హాయ్ చెప్పు, మళ్ళీ చెప్పు. నీళ్ళు చూపినా? చూపిస్తున్నా. ఫ్యాంట్ తడుపుకోకు.
వచ్చింది. సో దీనికైతే ఉవ్వలే కన్ను తల్లి, ఉవ్వలే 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 వచ్చింది.
అదిగోండి కారు అక్కడ పెట్టి
చిట్టి చిట్టి పాదాలే, బుజ్జి బుజ్జి పాదాలే, కన్ను తల్లి పాదాలే. వంతు వంతు పుష్గా పోతుంది, ఎంత పుష్ అయిపోతుంది ఏ అమ్మకి, ఎంత పుష్ అయిపోతుంది.
ప్రిన్స్ అమ్మని తేలా.
వచ్చి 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 వచ్చింది వచ్చింది అనే చూపదా అమ్మ, వచ్చింది అనే చూప చెప్పు అమ్మ, చూప.
బాగుందంట. హాయ్ చెప్పు తల్లి, మళ్ళీ చెప్పు hi.
Hi hi friends, hi friends,
అడికి అలా నీళ్ళు ఆడుకోవటం అంటే మస్తు సరదా అండి.
hi hi. అందులో నుంచి వస్తున్నాయి అని వాటరు, అందులో నుంచి వస్తున్నాయి వాటరు. వచ్చినాయి అని. వీడియో అప్లోడ్ చేసుకొని వచ్చేలోపు మా అమ్మ మొత్తం ఖతం చేసి ఎక్కడెక్కడ సర్దేసింది. తోమాల్సినవి తోమడానికి వేసింది, మొత్తం నిప్పులు చల్లార్పింది. అప్పలు లోపల పెట్టి అన్నం తింటుందన్నమాట. ఒక ముక్క తినిపిస్తే నేను కూడా తింటున్నా. సో ఇదండి మా పప్పాల విషయం అయితే. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండి వంటలు చేసినంతసేపు బాగుంది, మొత్తం అయినంట్లోనే నేను తోమాల్సి వస్తుంది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉన్నది. మా ఆయన వచ్చి కడిగితే నాకు అలుపేమున్నది, చేస్తే చేసినట్టే ఉండదు.
చెంప ఎర్రగా ఉంటది, చెంప చెల్లుమంటది. అరే అంట్లు తోముతుందిరా, కొద్దిగా రెస్ట్ ఇరా.
పాపా, నేను చూడు ఇక్కడ గడ్డి పెడుతున్నా, దీనికి తింటుంది.
ఏ వద్దు, నా బట్టలు తడవ నీ బట్టలు తడవ ఇక అయిపోయింది సీనులే.
రే రారా వెనక్కిరా.
ఇంకా
రే వద్దురా లక్కీ.
పోయిందా?
వద్దంట అంటే లక్కీ నీళ్ళలోకి వస్తుందండి. ఇంక ఇదండి వాటి వ్లాగ్ అయితే ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you. Have a good day.